ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
నారాయణ విద్యాసంస్థలో మరణించిన చరణ్ అనే విద్యార్థి కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. అలాగే విద్యార్థి కుటుంబానికి నారాయణ విద్యాసంస్థ యాజమాన్యం కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. నారాయణ విద్యాసంస్థలపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అనంతపురం నగరంలోని నారాయణ జూనియర్ కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి చరణ్ అనే విద్యార్థి 3 అంతస్తుల భవనం నుంచి దూకి మరణించడం జరిగింది. విద్యార్థి ఫీజు వెంటనే చెల్లించాలని అధిక ఒత్తిడి తేవడంతో ఇలా ఆత్మహత్యకు పాల్పడ్డాడని తెలిపారు. అంతేకాకుండా నారాయణ మరియు చైతన్య విద్యా సంస్థలపై అధిక ఫీజులు వసూలు చేయకుండా తగిన చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రిని కోరారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలోని బత్తలపల్లి మండలంలో నివాసం ఉంటున్నటువంటి చరణ్ కుటుంబాన్ని పరామర్శించిన సిపిఐ మరియు ఏఐఎస్ఎఫ్ నాయకులు సత్యసాయి జిల్లా కార్యదర్శి వేమయ్య యాదవ్, అనంతపురం కార్యదర్శి నారాయణస్వామి, రాజేష్ గౌడ్, మహేంద్ర, చంద్రశేఖర్, సాయి గౌతమ్, పవన్ కుమార్, కాటమయ్య తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం నగరంలో మరి నారాయణ జూనియర్ కళాశాల బాయ్స్ క్యాంపస్ లో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి చరణ్ అనే విద్యార్థి వాళ్ళ ప్రధానంగా ఫీజుల ఒత్తిడి కారణంగానే మరి నిన్న లేక మన కళాశాల మూడో అంతస్తు భవనం పైకి ఎక్కి మరి మరణించడం జరిగింది. వాళ్ళ కళాశాల యాజమాన్యం ఫీజులు వసూలు చేసే దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ విద్యార్థుల ప్రాణాలు కాపాడడంలో లేదా అని చెప్పి మేము ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISF గా మరి ప్రశ్నిస్తున్నాం. వాళ్ళ కళాశాల యాజమాన్యాలు ఏం చెప్తున్నారంటే మాకు కళాశాలలో ఒత్తిడి ఏం లేదు, ఫీజు ఏం పెండింగ్ లేదని చెప్తున్నారు. ఇవాళ మీరు కళాశాల యాజమాన్యాలు అక్కడ ఉన్నటువంటి విద్యార్థి పైన ఏమాత్రం కూడా తప్పు చేయకపోతే అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ లో బయటలో సీసీ ఫుటేజ్ లో స్వచ్ఛందంగా కనపడుతుంది. దాదాపు 15 నిమిషాలు 20 నిమిషాల పాటు ఫీజు పెండింగ్ నుంచి విద్యార్థులను బయట కూడా మరి నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా మీరు తప్పు చేయనటువంటి సందర్భంలో విద్యార్థి పైనుంచి దూకి చనిపోతే కనీసం పోలీస్ యంత్రాంగం వచ్చేంత కూడా అక్కడ బాడీని పెట్టుకోకుండా రక్తపు మరకలు అంతా కూడా మరి చెరిపివేసి స్వయాన పేరెంట్ కూడా అంటే కింద పడ్డాడు అనే కేవలం అలా చెప్పి మరి మరణించాడని చెప్పుకోకుండా అక్కడ ఉన్నటువంటి చమరి వేసేటువంటి పద్ధతుల్లో నారాయణ కళాశాల యాజమాన్యం కూడా వ్యవహరించింది. మరి తక్షణమే నారాయణ కళాశాల యాజమాన్యాలపైన మరి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి AISF గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రధానంగా ఈ చరణ్ అనే విద్యార్థి మృతికి కారణమైనటువంటి నారాయణ విద్యా సంస్థను సీజ్ చేయాలా, ఆ కుటుంబానికి మరి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి కోటి రూపాయల ఎక్స్గ్రేషన్ ప్రకటించాలని చెప్పేసి ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISF గా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇవాళ అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి నారాయణ విద్యా సంస్థలో వందల మంది విద్యార్థులు చనిపోయినప్పటికీ ఇవాళ తన ఎన్డీఏ ప్రభుత్వంలో కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రి నారాయణ గారు మరి తక్షణమే దీనికి నైతిక బాధ్యత వహిస్తూ మరి మంత్రి పదవి నుంచి కూడా రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా AISF గా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మరి విద్యార్థి చరణ్ అనే విద్యార్థి మరి మొన్నటి రోజున మరి చనిపోవడం జరిగింది. వారి కుటుంబాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలా, అదేవిధంగా నారాయణ కళాశాల యాజమాన్యం కూడా ఆదుకోవాలని చెప్పి AISF గా కోరుతున్నాం. భవిష్యత్తులో మరో విద్యార్థికి ఇలాంటి ఘటన పునరావృతం కాకోకుండా ఆ కళాశాలకు ఏదైతే లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నారో కనీసం ఒక 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు పెడితే అక్కడ గ్రిల్ కూడా ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. విద్యార్థి కాలు జారి పడిపోయినా కూడా మరి కింద పడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి తక్షణమే ఆ కళాశాల బిల్డింగ్ లో ఉండేదానికి కూడా మరి గ్రిల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి AISF గా డిమాండ్ చేస్తున్నాం. మరి ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఘటన పైన స్పందించకపోతే జిల్లాలో ఉన్నటువంటి ఆర్ఏఓ గారు కూడా ఇప్పటికీ 3 రోజుల పాటు ఏఐఎస్ఎఫ్ గా ప్రతిరోజు కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఆర్ఏఓ కనీసం ఇంతవరకు కూడా విద్యార్థికి ఏమైంది ఏమో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక కానీ రిపోర్టు కానీ పంపలేదు. మరి తక్షణమే నారాయణ కళాశాలకు ఒత్తాసుగా పనిచేస్తున్నటువంటి ఆర్ఏఓ గారు కూడా మరి సస్పెండ్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి కోరుతా ఉన్నాం.